మిత్రులు అడుగుతున్నారు, స్త్రీలలో కామ వాంఛలు ఎలా కలుగుతాయి? యూజువల్గా ఇది భగవంతుని సృష్టి. దీంట్లో హార్మోన్స్ అనేవి కొన్ని కెమికల్స్ ఉంటాయి. ఆ కెమికల్స్ బాడీ మీద వచ్చినప్పుడు ఒక లెవెల్ దాటిన తర్వాత దాని మీద కోరికలు మొదలవుతాయి. మగవాళ్ళకైతే టెస్టోస్టిరోన్ అనే ఒక హార్మోన్ ఉంటుంది. ఈ సిక్స్ హండ్రెడ్ నానోగ్రామ్స్ కన్నా తక్కువైతే కోరికలు తగ్గిపోతాయి. ఆడవాళ్ళల్లో ఎస్ట్రోజన్ అనే హార్మోన్ బాగా ఉన్నప్పుడు కోరికలు పెరుగుతాయి. ఆడవాళ్లకు త్రూఅవుట్ వన్ మంత్ ఒకేలాగా ఉండదు. ఈ మెన్స్ట్రల్ సైకిల్ స్టార్ట్ అయినప్పటి నుంచి టెన్త్ డే, ట్వెల్త్ డే వరకు హార్మోన్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. ఎస్ట్రోజన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. So around tenth day onwards వాళ్ళకి ఎస్ట్రోజన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. తర్వాత ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్ డే నుంచి ఒకవేళ ప్రెగ్నెన్సీ కనుక వచ్చి ఉంటే ఎస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ రెండు కూడా పెరుగుతాయి. తర్వాత ప్రొజెస్ట్రాన్ బాగా పెరిగిపోతుంటుంది. ఎలా ఎలా అయితే ప్రొజెస్ట్రాన్ పెరుగుతుంటుందో వాళ్ళకు డిజైర్, కోరికలు తగ్గిపోతుంటాయి. ఎస్ట్రోజన్ పెరిగినప్పుడు కోరికలు ఎక్కువైతాయి. తర్వాత ఇవే కాకుండా ప్రొలాక్టిన్ అనే ఒక హార్మోన్ ఉంటుంది. అవి పాలు ఇచ్చినప్పుడు కొన్ని థౌజండ్స్ ఆఫ్ యూనిట్స్ పెరుగుతుంటుంది. ప్రొలాక్టిన్ బాగా ఎక్కువ ఉన్నప్పుడు కూడా కోరికలు తగ్గిపోతుంటాయి. ఎస్ట్రోజన్ ఉన్నప్పుడు కోరికలు పెరుగుతాయి.